Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన దగ్గర లేట్ అయినా పర్లేదు, పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మనమైతే వస్తాము. ములకల చెరువులో KGN మండీలో సూపర్ టాపులు చూసుకుంటేనా 150తో ఒక రెండు మూడు ఐటాలు, 140తో ఒక రెండు మూడు ఐటాలు, వీళ్ళైతే నెంబర్ 1 ఐటాలు అయితే పడడం జరిగింది. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ ఏమన్నా ఉంటే 100, 110, 120, 130 ఈ రేట్లు ఎక్కువ ప్రతి రైతుకు పడుతున్నాయి. క్వాలిటీలు ఉంటే మాత్రమే. టాప్ రేట్లు 140, 150 అక్కడక్కడ మాత్రమే KGN మండీలో. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు. ఇక థర్డ్ క్వాలిటీ కాయలు ఏమన్నా ఉంటాయంటే 30 రూపాయల నుంచి 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు ఈ రేట్లు అయితే ఉండడం జరిగింది. ఈరోజు ములకలచెరువు KGN మండీలో 22 కేజీల బాక్సు 150 రూపాయలు సూపర్ టాపు. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ ధరలు ఏమన్నా నెక్స్ట్ ధరలు ఏమన్నా పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు అయితే ఇదే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.